అనగనగా రామాపురమనే గ్రామంలో రాజశేఖరమనే జమీందారుగారు ఉండేవారు. భార్య చనిపోవడం వల్ల ఇద్దరు కొడుకులు రాము, సోమును చిన్నతనం నుండే కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. ఇదిలా ఉండగా ఓ రోజు జమీందారుగారు పంటలెక్కలు చూస్తూ పక్కనే ఉన్న పనివాడు సూరయ్యతో ఇలా అంటారు.
చూశావా సూరయ్య, ఈ ఆస్తంతా నా భార్య చనిపోయాక నా పిల్లలకు కష్టం తెలియకుండా ఉండాలని రాత్రి పగలు కష్టపడి సంపాదించింది. గుర్తుందా? ఒక ఏడాది వర్షాలు లేక ఊరిలోని పొలాలన్నీ ఎండిపోతుంటే మన బావిలో నీళ్లు తోడి మరీ పంటలు ఎలా బతికించుకున్నాను?
ఎట్టా మర్చిపోతానయ్యా? చేతికి గాయాలైనా పట్టించుకోకుండా పిల్లల కోసం మీరు పడ్డ కష్టం చూసి నా కళ్ళు సెమ్మగిల్లయ్యాయ్యా. నా పిల్లలు మహారాజుల్లో ఉండాలనే మీ తపన మిమ్మల్ని ఎంతటోని చేసిందయ్యా.
కాని ఆస్తిని కాపాడుకునే బాధ్యత లేదు నా సుపుత్రులకి. ఆ విషయంలో నన్ను నిరాశపరుస్తున్నారయ్యా.
అలా ఏం భయపడకండి అయ్యగారు, అంతా మంచే జరుగుద్దిలేండి.
సూరయ్య, పిల్లలు పెరిగి పెద్దవాళ్లయ్యారు. వాళ్ళకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను.
మంచి ఆలోచనయ్యా. మీ గురించి చుట్టుపక్కల పది ఊళ్ళకు తెలుసు. మీరు అడగాలి కాని మీ ఇంటి కోడళ్లుగా ఇవ్వడానికి ఎందరో సిద్ధంగా ఉంటారు. ఎన్నే అందరికీ కబురు చేయిస్తానయ్యా.
అలా కొన్ని రోజులకే గొప్పింటి సంబంధాలు కుదిరి అంగరంగ వైభవంగా కొడుకులకు పెళ్లి చేస్తాడు రాజశేఖరం. అలా పెళ్లి తర్వాత కోడళ్లతో ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఓ రోజు రాజశేఖరం కొడుకులను పిలిచి ఇలా అంటాడు.
రాము, సోము, నాకు వయసు మీద పడుతుందయ్యా. ఇక నాకు విశ్రాంతి కావాలి. సూరయ్య మీకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటాడు. రేపట్నుంచి మీరే పొలం పనులు లెక్కలవి చూసుకోవాలి. పనులా? మాకా? నాన్నగారు, మన దగ్గర ఇన్నెకరాల భూముంది, బోలెడు మంది పనివాళ్లున్నారు. మేం వెళ్ళి ఎండలో కష్టపడాలా ఏంటి? అవును నాన్నగారు, మనకున్న ఆస్తికి మనం కూర్చుని తిన్నా తరగదు. ఇక మేము పనిచేయాల్సిన అవసరమేముంది? అయినా ఇప్పుడు ఎండలో వెళ్ళి కష్టపడటం మా వల్ల కాదు.
బాబుగారు, పని అనేది ఆస్తి కోసం కాదు, ఆ గుర్తింపుని నిలబెట్టుకోవడం కోసమయ్యా. అయ్యగారు ఎంతో కష్టపడి దీన్ని నిర్మించారు. అది మీరు కాపాడుకోవాలి కదా బాబు. ఇట్టా కూకుని తింటే ఎంత ఆస్తైనా కరిగిపోద్ది.
సూరయ్య, నువ్వు పనివాడివి, పనివాళ్లా ఉండు. మాకు హితబోధ చేయకు.
కొడుకుల మాటలు విన్న రాజశేఖరం, సూరయ్య చెప్పేదేంలేక మౌనంగా ఉండిపోతారు. మరుసటి రోజు రాజశేఖరం కర్ర పట్టుకుని వణుకుతున్న చేతులతో పొలంలో పనివాళ్లను పురమాయిస్తూ ఉంటాడు. సూరయ్య పక్కనే ఉండి సాయం చేస్తూ ఇలా అంటాడు.
ఏంటయ్యా ఇది? కన్న తండ్రి ముసలితనంలో కట్టపడుతుంటే కన్న కొడుకులు ఇలా ఆసంగా తిరుగుతున్నారు. ఇకనైనా సుఖంగా జీవితాన్ని అనుభవించాల్సింది పోయి ఇంకా అలసిపోతున్నారయ్యా మీరు. మీరింటికెళ్ళి విశ్రాంతి తీసుకోండి బాబు, ఇదంతా నేను చూసుకుంటాను.
పర్వాలేదులే సూరయ్య, చెట్టు తన ఫలాలు ఇచ్చేటప్పుడు ఎప్పుడూ అలసటను చూడదు. నేను కూడా అంతే. నా పిల్లలు ఎప్పటికైనా తెలుసుకుంటారని నా ఆశ. పద, వెళ్దాం.
అంటూ వణుకుతున్న అడుగులతో ముందుకు సాగుతూ ఉంటే సూరయ్య కళ్ళు తుడుచుకుంటూ ఆయన వెనకాలే వెళతాడు. సమయం మధ్యాహ్నం. ఎండకు తట్టుకోలేక రాజశేఖరం పొలంగట్టుమీద కూర్చుంటాడు.
అయ్యా, మీ శరీరం వణికిపోతుందయ్యా. ఈ ఎండలో రావడం మీకు అస్సలు మంచిది కాదయ్యా. పదండి, త్వరగా వెళ్దాం, మీకు జ్వరం వచ్చేలా ఉంది.
సూరయ్య, ఇప్పుడు వెళితే పనులాగిపోతాయ్యా. రాము సోము వస్తారని చూశానయ్యా, కానీ వాళ్ళు ఇంటి నుండి బయటకు రావటం లేదు. ఇప్పుడు విత్తనాలు వేయకపోతే ఈ ఏడాది పంట చేతికందదు
అని పని పూర్తి చేసుకుని ఇంటికొస్తారు. తండ్రి నీరసంగా ఉండటం చూసిన రాము ఇలా అడుగుతాడు.
నాన్నగారు, చాలా నీరసంగా ఉన్నప్పుడు అక్కడే ఎందుకున్నారు? ఇంటికొచ్చి విశ్రాంతి తీసుకోవచ్చు కదా. అనవసరంగా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు మీరు.
బాబుగారు, కనీసం మీరైనా వెళ్ళి ఆ పనాళ్ళని పర్యవేక్షించండి బాబు. నాన్నగారు కాస్త విశ్రాంతి తీసుకుంటారు.
సూరయ్య, నీకెన్నిసార్లు చెప్పాలి, మాకా పనులు రావు. నాన్నగారికి అలవాటు. ఆయన చిన్నప్పటినుంచి ఎండలోనే పెరిగారు. ఆయనకేం కాదులే. నాన్నగారు, మీరు కూడా వెళ్ళకండి, పనివాళ్లే చూసుకుంటారంతా, సరేనా? నాయనా, మనం లేకపోతే పనివాళ్లు సరిగ్గా పనిచేయరయ్యా, నష్టం వస్తుంది. ఆ నష్టం వస్తే మీరు రేపెలా బతుకుతారు? అబ్బా, మళ్ళీ అదే పాతపాట. మనకి చాలా ఆస్తి ఉంది కదా నాన్నగారు, ఇంకా ఈ కష్టపడ్డం ఏంటో మాకు అర్థం కావట్లేదు. రే సోము, పద, మన స్నేహితులు ఎదురుచూస్తుంటారు, త్వరగా వెళదాం
అంటూ ఇద్దరూ వెళ్ళిపోతారు. రాజశేఖరం కళ్ళు తిరిగి పడబోతూ ఉంటే సూరయ్య పట్టుకుని కొబెడతాడు. కోడళ్ళివేం పట్టించుకోకుండా లోపల మాటల్లో మునిగి ఉంటారు.
భగవంతుడా, ఎంత ఘోరం ఇది! కన్న తండ్రి ప్రాణంగాల్లో దీపంలో కొట్టుమిట్టాడుతుంటే ఆ బిడ్డలకు కనీసం మందెయ్యాలన్న స్పృహ కూడా లేదా? ఆ ఆస్తి మీదున్న ఆశ ఆ ఆస్తిని సంపాదించిన వాళ్ళ మీద లేదు.
ఇదిలా ఉండగా ఓ రోజు రాజశేఖరం నీరసంగా కూర్చుని ఉంటాడు. సూరయ్య ఆయన పక్కనే నించునుంటాడు. ఇంతలో వడ్డీ వ్యాపారి వెంకన్న తన మనుషులతో వచ్చి ఇలా అంటాడు.
ఏమయ్యా జమీందారు, మీ అబ్బాయిలు రాము సోము నా దగ్గర చేసిన అప్పులు కొండలా పెరిగిపోయాయి. మా నాన్న కడతాడు, మాకు వందల ఎకరాలున్నాయని చెప్పి సంతకాలు పెట్టారు. ఇప్పుడు వడ్డీతో కలిపేది లక్షల్లో ఉంది. అనా పైసలతో సహా ఇప్పుడే తీర్చాలి. ఏమంటున్నావు వెంకన్న? అప్పులా? నా కొడుకులు అప్పులు చేయడమేంటి? వాళ్ళ దగ్గర కావలసినంత డబ్బుంది. నువ్వు నిజమే చెప్తున్నావా? నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఉందయ్యా? నిజమే, కావాలంటే మీ కొడుకుల్ని పిలిచి అడగండి. అవునానా, స్నేహితులతో కలిసి బయటికెళ్ళినప్పుడు, విహారయాత్రకెళ్ళినప్పుడు డబ్బులు అవసరం వచ్చి అప్పు తీసుకున్నాం. ఇందులో తప్పే ఉంది? తప్పే ఉందో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో మీ ఇంటి పత్రాలు, పొలం కాగితాలు, ఇవన్నీ నా దగ్గర తాకట్లో ఉన్నాయి. డబ్బు కట్టకపోతే మీ ఇల్లు జప్తు చేస్తాను. రేయ్, సామాన్లన్నీ బయటపడేయండి. ఆగండి ఆగండి ఆగండి, నా ఇల్లు ముట్టుకోవద్దు. ఇది కేవలం ఇల్లు కాదు, నా భార్య జ్ఞాపకం. నా కొడుకుల భవిష్యత్తు కోసం నా జీవితాన్ని అర్పించి కట్టిన కోవిలిది. రేయ్, ఏం చేస్తున్నారా మీరు? నేను కష్టపడి కూడబెట్టిన గౌరవాన్ని నడిరోడ్లో అమ్మేశారా?
ఎంకనగోరు, మా అయ్యగారికి ఆరోగ్యం బాలేదయ్యా.
కాస్త కనికరించండి. ఈ ఇల్లు అయిన ప్రాణమయ్యా. ఆ పిల్లలు తెలియచేశారు బాబు, దయచేసి కొంత సమయం ఇప్పించండి, తీర్చేస్తారు. మాకు మాత్రం ఏం తెలుసు ఇంత వడ్డీ అవుతుందని. నాన్నా, నువ్వే ఏదో ఒకటి చేసి ఎలాగైనా మన ఆస్తిని కాపాడు నాన్నా.
ఏం చేయమంటావురా? నేను కష్టపడి సంపాదించినప్పుడు మాకు పనులు వద్దు, మాకు అలవాటు లేదు అని విలాసాలకి పోయారు. సంపాదించేవాడికి తెలుస్తుంది ఆస్తి విలువ, అనుభవించేవాడికి కేవలం ఖర్చు చేయడమే తెలుస్తుంది. నా శరీరం సహకరించట్లేదు, నా చేతిలో రూపాయి లేదు. మీరు నన్ను నిలువునా ముంచేశారా.
చూశారా బాబుగారు, మీ నాన్నగారు పడిన కష్టానికి మీరిచ్చే బహుమతిదా? ఆయన కడుపు కట్టుకుని మీకు తిండెడితే మీరు ఆయన కట్టిన ఇంటినే కూల్చేస్తున్నారయ్యా. ఇంకా బుద్ధి రాకపోతే మీరు మనుషులు కారయ్యా.
వెంకన్న, కాస్త కనికరించు. ఇన్నాళ్లు ఎవరికీ అన్యాయం చేయడనే గౌరవం నాకుంది. నా కొడుకులు చేసిన తప్పుకు ఈ ముసలివాణ్ణి నడిరోడ్డుపై నిలబెట్టుకో. ఒక్క ఏడాది గడువివ్వు. నాకున్న ఆఖరి రక్తం బొట్టు వరకు ధారపోసి నీ బాకీ తీరుస్తాను.
సరే జమీందారు గారు, మీ మంచితనాన్ని చూసి ఒక ఏడాది గడువిస్తున్నాను. కాని గుర్తుంచుకోండి, ఏడాదిలోగా ఒక్క పైసా తక్కువైనా ఈ ఇల్లు మీకున్న పొలాలు అన్నీ నా పేరు మీద రాసిచ్చేయాలి. ఇదిగో ఈ కాగితం మీద సంతకం చేయండి.
అలా రాజశేఖరం భారంగా సంతకం చేశాక వెంకన్న అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. రాము, సోము భయంతో వణికిపోతూ నిలబడి ఉంటారు.
చూశారా, ఇన్నాళ్లు నేను మీకు కష్టం తెలియకుండా పెంచాను. మీరు మాత్రం నాకు బ్రతుకు లేకుండా చేశారు. ఒక ఏడాదిలో నేను చావనైనా చావాలి, లేదా అప్పైనా తీర్చాలి. నా వల్లేమవుతుందిరా ఈ వయసులో? నాన్న, మమ్మల్ని క్షమించండి. మేం చేసిన తప్పు ఎంత పెద్దదో ఇప్పుడు అర్థమైంది. కేవలం విలాసాల కోసం మీ జీవితకాలం కష్టాన్ని తాకట్టు పెట్టాం. మేం మనుషులం కాదు నాన్న, మమ్మల్ని క్షమించండి.
అవునాన్న, మీరు ఎండలో కష్టపడుతుంటే మేం ఇంట్లో కూర్చున్నాం. సూరయ్య చెప్పినా వినలేదు. మీరు గారాబం చేస్తే మేం అహంకారంతో పెరిగాం. ఈ ఇల్లు మా వల్ల పోకూడదు నాన్న. ఇప్పుడు బాధపడేం లాభం బాబు? చేతులు కాలేక ఆకలట్టుకుంటే ఏమొత్తది? ఈ ఏడాది రోజులు మీ నాన్నగారు కాదు, మీరు కష్టపడాలి బాబు. ఆ ఎండలో మీ తండ్రి పడ్డ కష్టమేంటో మీకు తెలియాలి బాబు.
నిజమే సూరయ్య, ఈ ఏడాది మేం పొలంలో కూలీలుగా మారి పనిచేస్తాం. మా దగ్గర ఉన్న నగలు, విలాస వస్తువులు అన్నీ అమ్మేస్తాం. ఆ అప్పు తీర్చే వరకు మేం మనుషులుగా తలెత్తుకోలేం.
నాన్నా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. ఈ ఆస్తిని కాపాడుకుంటాం నాన్నా. మీరు విశ్రాంతి తీసుకోండి. ఇప్పటివరకు మీరు మాకోసం ఎంతో కష్టపడ్డారు. ఇక మనకోసం మేం కష్టపడతాం.
నా ఆస్తి పోయినా పర్వాలేదురా, నా కొడుకులు మారారు, అదే నాకు చాలు. కష్టపడ్డం తెలిసినవాడు ఎప్పటికీ ఓడిపోడు. వెళ్ళండి, రేపట్నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభించండి.
అలా ఒకరోజు పొలంలో మండుటెండలో రాము, సోము చేతిలో పార పట్టుకుని కష్టపడుతూ ఉంటారు. అలసటతో పార కింద పడేసి చేతులు చూసుకుంటూ రాము ఇలా అంటాడు.
అబ్బా, చేతులు కాయలు కాసి మంట పుడుతున్నారా. ఒక గంట పనిచేయడానికి ప్రాణం పోతున్నట్లుగా ఉంది. నాన్నగారు దశాబ్దాలుగా ఈ ఎండలో ఎలా నిలబడ్డారో ఏంటో. నిజమే అన్నయ్య, మనం ఇంట్లో కూర్చుని నాన్నగారు సంపాదించిన డబ్బును లెక్కలేనట్లు ఖర్చు చేశాం. నాన్నేముందిలే పొలం దగ్గరకు వెళ్లి వస్తారు కదా అనుకున్నాం. కాని ఈ ఒక్క రోజులోనే అర్థమవుతోంది పంట పండించాలంటే ఎన్ని చుక్కల చెమట కార్చాలో. మనం ఎంత మూర్ఖులం రా సోము. నాన్నగారు అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా మనకోసం ఇక్కడికి వచ్చేవారు. మనం మాత్రం ఆయన కష్టాన్ని చిన్నచూపు చూసి ఆయన పరువుని బజారున పెట్టాం. అప్పుడు ఆ విలాసాలు ఎంతో బాగున్నాయనుకున్నాం. కాని ఇప్పుడు ఈ మట్టిలో శ్రమిస్తుంటే ఆ ఆస్తి విలువేంటో తండ్రి ప్రేమేంటో తెలుస్తోందిరా. అవునన్నయ్య, ఈ చేతుల నొప్పులు, ఈ ఒంటిమంట మనకు ఒక పాఠం. నాన్నగారు కేవలం ఆస్తిని మాత్రమే కాదు, తన జీవితాన్ని కూడా మనకోసం దారపోశారు. ఇకపై మనం కష్టపడి ఈ అప్పు తీర్చడమే కాదు, నాన్నగారి కళ్లల్లో ఆనందం కూడా చూడాలి.
అలా అనుకుంటూ ఉండగా సూరయ్య మంచినీళ్ల బిందెతో పొలం దగ్గరికి వస్తాడు. వాళ్ళ కష్టాన్ని చూసి మనసులో సంతోషపడుతూ ఇలా అంటాడు.
ఏటి బాబూ, అలసిపోయారా? అప్పుడే నీరసపడితే ఎలా? అయ్యగారి ఈ వయసులో ఎంతకంటే ఎక్కువే పనిచేసేవారు. సూరయ్య, మమ్మల్ని ఎగతాళి చేయకు. మా తప్పు మాకర్థమైంది. నాన్నగారు పడ్డ కష్టంలో వంద వంతు కూడా మేం చేయలేకపోతున్నాం. నిన్ను కూడా అవమానించాం. మమ్మల్ని క్షమించు. అంత మాట వద్దులే బాబు. అయ్యగోరికి కావాల్సింది మీలో వచ్చిన ఈ మార్పు. ఎల్లండి బాబు, గబగబా పని ముగించుకుని ఇంటికెళ్దాం. అయ్యగోరు మీకోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తా ఉంటారు.
అలా రాము, సోము ఉత్సాహంగా మళ్లీ పారపట్టుకుని పనిలో నిమగ్నమవుతారు. సాయంత్రం వేళకి పని ముగించుకుని ఇంటికి బయలుదేరతారు.
ఒరే రాము, సోము, ఏంట్రా ఈ అవతారం? కాళ్ళు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నారు. ముఖమంతా ఎండకి మాడిపోయింది. చేతులు చూడు ఎలా కాయలు కాశాయో. పర్వాలేదు నాన్న, ఇన్నాళ్ళు ఈ కష్టం మీరొక్కరే పడ్డారు కదా, ఇప్పుడు మేం పంచుకుంటున్నాం అంతే. తల్లిలేని పిల్లలని అతి గారాబం చేశాన్రా. ఇప్పుడు నా కళ్ల ముందే మీరు ఇలా కూలీలా కష్టపడుతుంటే ఒక తండ్రిగా నా గుండె తరుక్కుపోతోంది. నా తప్పు వల్లే కదరా ఈరోజు మీకు ఈ దుస్థితి వచ్చింది. నేను మొదట్నుంచి కొంచెం కఠినంగా ఉంటే మీకు ఈ కష్టం ఉండేది కాదు కదా ఈరోజు.
లేదు నాన్న, మీరు ఏనాడూ తప్పు చేయలేదు. మమ్మల్ని మహారాజుల్లా పెంచారు. కాని ఆ మహారాజుకు ఉండవలసిన బాధ్యతను మేం తెలుసుకోలేకపోయాం. ఈరోజు పొలంలో పనిచేస్తుంటే తెలిసింది నాన్న, మీరు మాకోసం ఎన్ని వేల గంటలు ఆ ఎండలో మాడిపోయారు. ఆ మంట ముందు ఈ అప్పు ఒక లెక్క కాదు నాన్నా.
ఇదిలా ఉండగా చూస్తుండగానే ఏడాది గడిచిపోతుంది. ఇంటి ముందు ధాన్యం బస్తాలను రాము, సోము, సూరయ్య కలిసి ఉత్సాహంగా బస్తాలను లెక్కిస్తుండగా ఇంతలో వడ్డీ వ్యాపారి వెంకన్న తన మనుషులతో అప్పుపత్రాలతో వస్తాడు.
ఏమయ్యా రాజశేఖరం, ఏడాది గడువు ఈ రోజుతో ముగిసింది. చెప్పిన ప్రకారం అప్పు తీరుస్తారా, లేక ఇల్లు పొలాలు నా పేరు మీద రాసిచ్చేస్తారా? మీ అబ్బాయిలు ఈ ఏడాది బాగానే కష్టపడ్డారని విన్నాను. కాని ఇంత పెద్ద అప్పు తీర్చడం సామాన్యమైన విషయం కాదు.
వెంకన్నగారు, సమయానికొచ్చారు. ఇదిగోండి, మీరు ఇచ్చిన గడువులోగా మేం పండించిన కొంత పంటను అమ్మగా వచ్చిన సొమ్ము తీసుకోండి. ఇందులో అసలు వడ్డీతో సహా పైసాతో సహా లెక్కుంది. ఒక్కసారి చూసుకోండి. మా నాన్నగారు కట్టిన ఈ ఇంటిని గాని పొలాన్ని గాని తాకే హక్కు ఇక మీకు లేదు. ఏంటి, ఏడాదిలో ఇంత సొమ్ము సంపాదించారా? నమ్మలేకపోతున్నాను. జమీందారు గారు, మీ కొడుకులు ఇంతలా మారతారని నేను ఊహించలేదు. ఇక మీ అప్పు మొత్తం తీరిందిగా, ఇక ఆస్తిపత్రాలు ఇవ్వండి
అని అనగానే అందరూ చూస్తుండగానే వెంకన్న గట్టిగా నవ్వుతూ తాకట్టులో ఉన్న ఇంటి, పొలం పత్రాలను ముక్కలు ముక్కలుగా చింపి గాలిలో వేస్తాడు. ఒక్కసారిగా ఊహించని ఆ సంఘటన చూస్తున్న రాము, సోము పత్రాలు చించినందుకు కోపంతో ఇలా అంటారు.
వెంకన్నగారు, ఏం చేస్తున్నారు మీరు? విలువైన పత్రాలు ఎందుకు చించారు? ఒక్క నిమిషం బాబు, నేను చించిన కాగితాలు ఆస్తిపత్రాలు కావు, అవి కేవలం తెల్ల కాగితాలు. ఏమంటున్నారు వెంకన్నగారు? మరి మా అప్పు మాటేంటి? మా పొలాలు ఇల్లు తాకట్లో ఉన్నాయి కదా. మీరు చేసిన అప్పులని మీ నాన్నగారు ఏనాడు డబ్బు కట్టి పత్రాలు తీసుకున్నారు. మీరు విలాసాలకు అలవాటు పడి ఆస్తిని తగలేస్తుంటే మీకు కష్టం విలువ తెలియజేయాలని మీ నాన్నగారు నన్ను పిలిపించి ఈ నాటకం ఆడించారు. ఆస్తి పోతుందన్న భయం కలిగితేనే మీరు బాధ్యతగా మారతారని ఆయన ఆశపడ్డారయ్యా. నాన్నా, అంటే ఇదంతా నాటకమా? మీరు అనారోగ్యంతో ఉన్నా పొలానికి రావడం, మమ్మల్ని అప్పుల వాళ్లు భయపెట్టడం, ఇవన్నీ మమ్మల్ని మార్చడానికే చేశారా? అవునరా, మీకు ఆస్తి విలువ కంటే ఆ ఆస్తి వెనుక ఉన్న కష్టం తెలియాలని ఈ నాటకం ఆడాను. మీరు సుఖాల్లో ఉంటే నా మాట వినరని తెలుసు. అందుకే మీకు కష్టాన్ని రుచి చూపించాను. ఆకలి తెలిస్తేనే కదా అన్నం విలువ తెలిసేది. అలాగే కష్టం తెలిస్తేనే కదా సంపాదన విలువ తెలిసేది.
ఇదంతా మీ మీద కోపంతో కాదు బాబు, భవిష్యత్తు మీద ఉన్న ప్రేమతోనే ఆయన ఎంత కఠినంగా వ్యవహరించారయ్యా. అయ్యగోరు అనారోగ్యం కూడా సగం ఈ బాధల వల్ల వచ్చిందే.
నాన్నా, మమ్మల్ని మార్చడానికి మీరు ఇంత బాధపడ్డారా? మమ్మల్ని క్షమించండి నాన్నా. ఆస్తుల కంటే మీరు మాకు నేర్పిన బాధ్యత అనే పాఠం చాలా గొప్పది.
అలా సోమరులుగా ఉన్న తన కొడుకులను కష్టజీవులుగా మారుస్తాడు జమీందారు రాజశేఖరం.